ఆదికాండం 49వ అధ్యాయము 22వ వచనం. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును. చెరువు జమ్ములపాలెం విశ్వాసులకును, టెక్నీషియన్కును, సంగీతం వారికిని, వీడియో తీస్తున్న వారికిని, మరి వాల్ పోస్టరు, ఈ ప్రయాసపడిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన వందనములు. నా పేరు గంధం దేవదానం. యూట్యూబ్లో YADIKI దేవదానం అంటే మరి ప్రసంగాలు వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. సహోదరుడు రాజేష్ గురించి కట్టుపల్లి మాథ్యూ హెన్రీ గారు పరిచయం చేశారు. అయ్యా ఈయనను కూడా వాడుకో అని. రాజేష్ యొక్క సాక్ష్యాన్ని బట్టి నాకెంతో ఆనందమైంది. సంఘాలు కలిగిన వారు సంఘాలలోనే పరిమితమై అందులోనే జీవిస్తూ ఉంటారు. మరి యవనస్తుని విషయములో సహవాసం లేకపోయినా ఇంతమందిని సమకూర్చాడంటే నేనెంతగానో ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. ఆ మధ్య పాస్టర్ గారు గృహ దర్శనాలు తిరిగి ఆ రాత్రి సంఘంలో ప్రార్థన, ఏమమ్మా ఉదయమంతా తిరిగి ప్రార్థన చేశాను కదా ఇల్లు తిరిగి, మరి నేనేమో కూర్చొని చెప్తాను మీరు వినండి అన్నారంట. విశ్వాసులు అన్నారంట, మేము పండుకొని వింటాంలే పాస్టర్ గారు అన్నారంట. కనుక ఇంత గొప్ప వాతావరణములో ఈ విధంగా ప్రభువైన యేసుక్రీస్తును మహిమపరుచుటకై నాకిచ్చిన ధన్యతను బట్టి ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. యాకోబు తన కుమారులను ఆశీర్వదిస్తూ యోసేపుని గురించి అంటున్నాడు, యోసేపు ఫలించెడి కొమ్మ.
నీటి ఊట యొద్ద ఫలించెడి కొమ్మ. దేవుడు బహుమానం ఇచ్చిన పిల్లలు వారు ఆధ్యాత్మికంగా ఎదుగుట వలన తల్లిదండ్రులకు ఎంతో సంతోషం. కానీ మొబైల్ కాలములో పిల్లలు మొబైల్లోనే ఉంటూ కాలాన్ని గడుపుతూ ఉన్నారు. యోసేపు ఈనాటి యవనస్తులకు ఎంతో ఆదర్శము. యోసేపుని గురించి ఆదికాండం 37వ అధ్యాయము మొదటి 2 వచనాలు చూస్తే, వృద్ధాప్యమందు యాకోబునకు యోసేపు జన్మించాడు. తన కుమారుల కంటే అమితముగా యాకోబు యోసేపును ప్రేమించాడు. అతనికి విచిత్రమైన నిలువుటంగి కుట్టించాడు. యోసేపును యాకోబు అమితముగా ప్రేమించాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా మనల్ని ప్రేమించాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనములో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని ఈ లోకమునకు అనుగ్రహించెను. రోమాపత్రిక 5వ అధ్యాయములో మనం పాపులమై ఉండగా, శత్రువులమై ఉండగా, భక్తిహీనులమై ఉండగా ఆయన మనలను ప్రేమించి మన కొరకు తన్ను తాను బలిగాను అర్పణముగాను అర్పించుకున్నాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. యోసేపును యాకోబు అమితముగా ప్రేమించెను. ప్రేమించుట కారణాన్ని బట్టి యోసేపు మీద యోసేపు సోదరులు వారు అసూయపడ్డారు, వారు పగబడ్డారు, వారు దురాలోచన చేశారు. యోసేపును గుంటలో పడివేశారు. ఆదికాండం 37వ అధ్యాయము 24వ వచనములో యోసేపును గుంటలో పడద్రోశారు. అంత మాత్రమే కాదు, యోసేపును వారు ఐగుప్తునకు అమ్మివేసిరి.
అమ్మబడిన యోసేపు మరో స్థలములో అమ్మబడ్డాడు. కానీ యోసేపు అంటాడు, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించిరి కానీ దేవుడైతే అది మేలుకే ఉద్దేశించెను. అంత మాత్రమే కాదు, యోసేపునకు దేవుడు తోడుగా ఉన్నాడంట. చదవండి ఒకసారి ఆదికాండం 39వ అధ్యాయము 2వ వచనం. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక యోసేపునకు యెహోవా తోడై ఉండెను. ఈ రాకడ దినాలలో, అంత్య దినాలలో, అపాయకరమైన దినాలలో దేవుడు తోడుగా ఉంటే చాలు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆదికాండం 26వ అధ్యాయం 3వ వచనములో ఇస్సాకుతో దేవుడు అంటున్నాడు, ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడై ఉండెదను, నిన్ను ఆశీర్వదించెదను. దేవుడు తోడుగా ఉంటే నిన్ను ఆశీర్వదిస్తాడంట. 12వ వచనములో ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి నూరంతలు ఫలము పొందెను. ఆ మనుష్యుని దేవుడు ఆశీర్వదించెను గనక ఆ మనుష్యుడు మిక్కిలి గొప్పవాడాయను. శత్రువులు సాక్ష్యమిస్తున్నారు. 26వ అధ్యాయము 28, 29 వచనాలలో వారు అంటున్నారు, ఇప్పుడు నీవు యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడవు. శత్రువులు సాక్ష్యమిస్తారండి. దేవుడు తోడుగా ఉండాలంటే నీవు ఆయన అధికారం క్రింద ఉండాలి. దేవుడు తోడుగా ఉండాలి అంటే నీవు ఆయన యందు విశ్వాసం ఉంచాలి. మానవులు పాపములో పుట్టి, పాపములో పెరిగి, పాపములో జీవిస్తూ పాప పరిహారము కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయించున్నారు.
మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనుక, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? మానవుల పాపముల నుండి, మానవుల దోషముల నుండి, మానవుల అపరాధముల నుండి భూమి మీద ఎవరు విడిపించలేదు. దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చాడు. ఆయన పవిత్రంగా జన్మించాడు, పవిత్రంగా జీవించాడు, ప్రజలకు మేలు చేశాడు. కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన సిలువలో బలియాగమై తన రక్తాన్ని చిందించాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయునని బైబిల్ సెలవిస్తా ఉంది. ఈ చెరువు జమ్ములపాలెం ఉంటున్న ప్రియులారా, ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలసిందిగా మీకు మనవి చేయుచున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నారు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు, వాడు మరణములో నుండి తీర్పులోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాడు. ఇప్పుడు క్రీస్తు నందున్న వానికి ఏ శిక్ష విధియు లేదు. యేసు ప్రభువా, నా పాపముల కొరకు, నా దోషముల కొరకు, నా అపరాధముల నిమిత్తమై నువ్వు చనిపోయి లేచావని విన్నాను, నేను విశ్వసిస్తున్నాను, దేవా నన్ను రక్షించు అంటే నీకు క్షమాపణ దొరుకుతుంది. ఆయన ఇమ్మానుయేలుగా ఆయన నీతో ఉంటాడు. యెహోవా యోసేపునకు తోడై ఉన్నాడు. ఇదిగో ఇస్సాకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఎందుకు తోడుగా ఉన్నాడంట? ఆశీర్వదించుటకు. ఆదికాండం 28వ అధ్యాయము 15వ వచనము. ఆదికాండం 28వ అధ్యాయము 15వ వచనం. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడువను. ఎందుకు తోడుగా ఉన్నాడంటే రెండవ మాట, ఆయన ఎందుకు తోడుగా ఉన్నాడంటే నిన్ను కాపాడుటకు. గుర్తుపెట్టుకో, ఈరోజు మనము 3 కరోనాలను జయించాం.
సెకండ్ వే కరోనాలో ప్రపంచ దేశాల కంటే భారతదేశంలోనే అనేకులు ఈ లోకాన్ని విడిచిపోయారు. 7 వింతల్లో ఒక వింత అన్నట్టుగా కాల్చుటకు పూడ్చుటకు స్థలము లేక శవాలు కీలో ఉన్నాయి ప్రియులారా. నెల్లూరులో ఫేమస్ కలిగిన ఒక డాక్టర్, కోట్ల ఆస్తి ఉంది, సొంత ఆసుపత్రి ఉంది, భార్య పిల్లలు ఉన్నారు. కరోనాకు గురి అయిపోయి ఇదిగో చనిపోయినప్పుడు ఆయన సమాధి చేస్తూ ఉండగా ఆ గ్రామ ప్రజలు ఈయనని ఇక్కడ పాతి పెట్టకూడదు అన్నారండి. దిక్కుమాలిన చావు. జాగ్రత్త ప్రియుడా, ఈ రాకడ దినాలలో, అంత్య దినాలలో, అపాయకరమైన దినాలలో, ఈ 4వ నెల చివరి దినాలలో ఈ విధంగా సజీవులుగా ఉన్నాము అంటే దేవుని కృప. ఆయనను స్తుతించాలి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని. కానీ ఈ దినాలలో కాస్త కూడు, కాస్త గుడ్డ, కాస్త గూడు దొరికేలకల్లే దేవుణ్ణి మర్చిపోతున్నారంట. హోషేయ గ్రంథం 13వ అధ్యాయము 6వ వచనం. తరువాత దానియేలు గ్రంథం తర్వాత హోషేయ గ్రంథం. తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొంది గర్వించి నన్ను మరచిరి. మతస్థునికి నవంబర్లో సపోజ్ క్రిస్మస్, డిసెంబర్లో క్రిస్మస్, ఏప్రిల్లో ఈస్టర్. 40 దినాలు అబ్బో ఎంత శ్రద్ధగా పోతారో. ఎందుకు వెళ్తావురా అని అడిగా. మామ 5 గంటలకే టీ ఇస్తారు మామ, శుక్రవారం నా పొద్దు భోజనం పెడతారు మామ, అందుకు నేను పోతున్నాను అన్నాడు. ఏరా ఏదాసి ఈరోజు ఏమొండినారా అంటే, మామ 40 దినాలు దుఃఖ దినాలలో ఉన్నాము, మేము నీసు ముట్టం కదా మామ. ఏ పాపమెరుగని యో పావనమూర్తి నా కొరకు ఈ పాటలు. ఇక ఈస్టర్ నా పొద్దు లేచినాడురా సమాధి. ఈడు లేచినాడు సగం సీసాతో.
ఇంకా తర్వాత పండగే ఉండదు ఇంకా. కానీ విశ్వాసి జీవితములో, నీ ఆధ్యాత్మిక జీవితములో దేవుడు నీకు తోడుగా ఉంటే నీవు వెళ్ళి ప్రతి స్థలమందు నిన్ను కాపాడువాడు. దావీదు జీవితములో సౌలు ద్వారా 10 సంవత్సరాలు వెదనొందాడు. గుహల్లో, అడవుల్లో, లోయల్లో, రాజుల ఎదుట పిచ్చివాని వలె ప్రవర్తించాడు. కానీ దావీదునకు దేవుని వాగ్దానం ఏమంటే 2 సమూయేలు గ్రంథం 8వ అధ్యాయము 6వ వచనం, దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను. ఇదిగో యాకోబుతో అంటున్నాడు, నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళి ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు. నిన్ను కాపాడువాడు కునకడు, నిద్రపోడు. యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఐదవ మాట, యోసేపు శోధింపబడినవాడు, దివ్య సుందరుడు. ఇదిగో ఇంటి యజమానురాలు కన్ను వేసింది, ట్రై చేస్తే పోలా అన్నట్లుగా అన్నారు ఈ దినాలలో యవనస్తులు. వరస వావి లేదు, కోరిక తీరితే చాలు, అది ముసల్దానిదైనా సరే చిన్నదాంతో అయినా సరే. కానీ యోసేపు అలా కాదు. యోసేపు జీవితములో అదృశ్యుడైన దేవుని చూస్తూ, అయ్యో దేవునికి విరోధముగా ఎలాగూ మూట కట్టుకొందును. యోసేపు పారిపోయాడు. తిమోతితో అన్నాడు, యవనస్తుడా తిమోతి, నీవు నీ యవనేచ్ఛల నుండి, పాపేచ్ఛల నుండి, తుచ్చమైన అభిలాషల నుండి పారిపోమ్ము. యోసేపు పారిపోయాడండి. ఎవరిని చూస్తున్నాడు? అదృశ్యుడైన దేవుని చూస్తున్నాడు. ఇది నెలలో దేవుని భయం లేదు. మొబైల్ వచ్చేసినాక అసలు పెద్దలను గౌరవించే తత్వం కూడా లేకుండా పోతా ఉంది. ప్రియులారా, జాగ్రత్త. నీ ఆధ్యాత్మిక జీవితంలో నీ పిల్లల క్షేమము కొరకు నువ్వు ప్రార్థించాలి. యోబు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనం విసర్జించిన వాడు, నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు, తూర్పు దిక్కు జనుల్లో అతడే గొప్పవాడు, గొప్ప సంపన్నుడు. కానీ ఆస్తిని బట్టి సంతోషించలేదు. కానీ యోబు మనసు దేని మీదమ్మా చెప్పగలరా? యోబు మనసు దేని మీద?
తెలుసా మీకేమన్నా? మీ ఇంటి పక్కన యోబు కాదు, బైబిల్లో ఉన్న యోబుని గురించి అడుగుతున్నా. యోబు తన సంతానం మీద మనసు, పెద్ద కుటుంబం, 7 కుమారులు కుమార్తెలను గురించి పరిశుద్ధాత్మ రాస్తున్నాడు. ఆ దేశములో ఆ కుమార్తెల వంటి సౌందర్యవంతులు వెతికినా కనబడలేదంట. కానీ మొదటి అధ్యాయం 5వ వచనంలో ఏముందంటే, వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన పిల్లలు పాపము చేసి దేవుని కోపానికి, దేవుని శాపానికి, దేవుని ఉగ్రతకు ఎక్కడ గురి అవుతారో అని ధనవంతుడైన యోబు, దేవుని యందు భయభక్తులు కలిగిన యోబు, చెడుతనం విసర్జించిన యోబు, నీతిమంతుడైన యోబు తన ఆధ్యాత్మిక జీవితంలో అరుణోదయమే లేచి వారిని పవిత్రపరుచుతూ వచ్చెను. యోబు నిత్యము అలాగూ చేయుచు ఉండెను. విలాప వాక్యాలు 2వ అధ్యాయము 18, 19 వచనాలలో, సీయోను కుమారి ప్రాకారమా, నీవు లేచి రేయి మొదటి జామున నీళ్లు కుమ్మరించునట్లు నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము. నీకు ఆస్తి లేకపోవచ్చు, అంతస్తు లేకపోవచ్చు, కీర్తి లేకపోవచ్చు, సరైన వసతులు లేకపోవచ్చు, కానీ బైబిల్ పండితులు అన్నారు, తల్లిదండ్రులంట తమ పిల్లలను హీరోలుగా చేయగలరు, నీరోగా చేయగలరు, ఆఖరికి జీరోగా చేయగలరు. అమ్మా అసలే రంగు తక్కువ, 11 వరకు పండుకోమ్మా, మళ్ళీ ఎండ తగులితే రంగు ఏడ మాసిపోతుందో. కానీ మోషే తల్లిదండ్రులు తమ పిల్లలను హీరోలుగా చేశారు. మోషే నాయకుడిగా ఉన్నాడు, అహరోను ప్రధాన యాజకుడుగా ఉన్నాడు, మిర్యాము ప్రవక్తిగా ఉంది. లక్షలాది మంది నడిపించుటకు ఒక ఇంటి వారే నాయకులయ్యారండి. కారణమేమి? మోషే తల్లిదండ్రులు రాజభవనములో లేరు, వారు ఐగుప్తు కొలిమిలో ఉన్నారు, వారిని శ్రమ పెడుతూ ఉన్నారు, వారి ప్రాణాలను విసికింపజేస్తున్నారు, వారితో కఠినముగా పని చేయించుకుంటున్నారు. అట్టి సందర్భములోనే మోషే తల్లిదండ్రులు తమ పిల్లలను హీరోలుగా చేశారు. కనుక నీ కుటుంబం కొరకు నువ్వు ప్రార్థన చేయి. రాజేష్ గారు అంటున్నారు, అప్పుడే చేయి చూపిస్తున్నారు, రెండు మాటలు చెప్పేస్తారు. కనుక మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో యోసేపును దేవుడు పరిశోధిస్తున్నాడంట. 105వ కీర్తనలో అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను. విశ్వాసి జీవితం దేవుడు పరిశోధిస్తాడు, సాతానుడు శోధిస్తాడు.
నమ్ముకున్నంత మాత్రాన కాదు. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ఆఖరి వచనములో యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుట మీకు అనుగ్రహింపబడెను. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 6-7 వచనాలలో నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడును కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగుటకు కారణమగును. ఇప్పుడు యోసేపును తన సోదరులను క్షమించాడు. పగబట్టిన వారు, అసూయబడిన వారు, మచ్చరబడిన ఆ యోసేపు మీద మచ్చరబడిన తన సోదరులను క్షమించిన యోసేపు. ఇప్పుడు యోసేపును దేవుడు ఏం చేశాడంటే, ఈ చివరి మాట చదవండి. ఆదికాండం 41వ అధ్యాయము 41వ వచనము. ఆదికాండం 41వ అధ్యాయము. మరియు ఫరో ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించుచున్నాను. ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించుచున్నాను. విశ్వాసి జీవితములో దేవుని కొరకు సాక్షిగా ఉంటే దేవుడు హెచ్చిస్తాడు. పేతురు పత్రికలో ఉంది, దేవుడు తగిన కాలమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. ద్వారపాలకుడైన మొర్దెకై ప్రధానమంత్రి అయినాడు. అనాథైన ఎస్తేరు 127 సంస్థానములకు మహారాణి అయింది. గొర్రెల కాపరిగా ఉంటున్న దావీదు దేవుని ఇష్టానుసారుడు ఇశ్రాయేలులకు మహారాజు అయ్యాడండి. కనుక ఆయన హెచ్చించు దేవుడు, ఆయన కొరకు నమ్మకంగా ఉండాలి. ఇలాగే ఒక చిన్న కుగ్రామములో యేసు ప్రభువుని నమ్ముకుంది ఒక అమ్మాయి, యవనస్తురాలు. ఆమె ఒక తీర్మానం చేసుకుంది, రక్షింపబడిన బిడ్డ వస్తే నేను పెళ్లి చేసుకుంటా, అవిశ్వాసిని ఏమాత్రము చేసుకోనని అలాగే ఉంది. పల్లెలలో ఏంటంటే, మీరేమో పాలేళ్ళు అంటారు, మా రాయలసీమ కదా, మేము పల్లెలు అంటాం. పల్లెలలో ఏంటంటే చిన్న వయసులోనే పెళ్లి చేస్తారు. ఈ అమ్మాయి ప్రతి కార్యక్రమాన్ని పాలు పొందుతా అంటే, ఏమమ్మాయి నువ్వు అన్ని కార్యక్రమంలో పాలు పొందేదేనా, నువ్వు కూడా ఎప్పుడు పోతావంటే, నాకు ప్రభు నమ్మిన వారు రావాలి.
ఆ ఊరికి సరిగ్గా తారు రోడ్డు కూడా లేదు, ఎర్ర బస్సు అసలే రాదు. ఒక ఎన్ఆర్ఐ వచ్చాడు రాజేష్ గారి దగ్గరికి. అయ్యా, నేను అమెరికాలో చక్కగా సంపాదన ఉంది, నాకు చదువు అక్కర్లేదు, దేవుని యందు భయభక్తులు కలిగిన ఒక అమ్మాయి ఉంటే చూడండి, నేను చేసుకొని వెళ్ళిపోతానంటే, అయ్యా పలానా అమ్మాయి అయ్యా అన్నాడు. ఎర్ర బస్సు రాని ఆ ఊరి అమ్మాయి ఎయిర్ బస్సు ఎక్కి వెళ్ళిపోయిందంట. దేవుడు హెచ్చిస్తాడు, ఆయనకు లోబడాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన కొరకు జీవిస్తే నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా తండ్రి, చెరువు జములపాలెం ప్రజలను బట్టి మీకు స్తోత్రం, రాజేష్ గారు బట్టి మీకు స్తోత్రం. కరపత్రికల విషయములోను, నైనా పరిచర్య విషయములోను, ఈ స్థలం అంతటి శుభ్రం చేసే విషయములోను, పాటలు పాడే విషయంలోను, కోయరు వారిని, సంగీతం చేస్తున్న వారిని, ఇదిగో వీడియో తీస్తున్న వారిని అందరినీ దీవించండి. ఇదిగో బలహీనంగా నేను మాట్లాడినాను, మీరు నీరు కట్టి ఫలింపచేయండి. ఈ రాత్రి కొందరైనా యేసుక్రీస్తుని అంగీకరించినట్లుగా మీ కృపను దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.